Hi friends, 4 years baby girl umbrella frock cutting stitching అనమాట. మన సబ్స్క్రైబ్ అయితే అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. అలాగే చాలా ఈజీ మెథడ్లో కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఓకేనా. వీడియోలోకి వెళ్ళేద్దాం. ఫస్ట్ అయితే మనము ఈ విధంగా ఫోల్డర్ వచ్చే విధంగా అయితే క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓపెన్ సైడ్ ఆపోజిట్ ఉండాలి, మనకి ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన వైపు వచ్చే విధంగా అయితే ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నాం, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసి 9 ఇంచులు అనమాట. టోటల్ అయితే 8 ఇంచులు వచ్చేసి 1 ఇంచు వచ్చేసి ఖర్చుల కోసం, ఓకేనా. తర్వాత ఇక్కడ విడ్త్ అంటే నెక్ దగ్గర వచ్చేసి 2 ఇంచులు, ఓకేనా. 2 ఇంచులు పెట్టేసుకోవాలి. 2 ఇంచులు పెట్టేసిన తర్వాత మార్చేసేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా మార్చేసేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి 3 ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. షోల్డరు ఖర్చులకు పోతుంది, దాంట్లోనే కరెక్ట్గా సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు మార్చేసేసుకున్నాం కదా. సంకరణ వచ్చేసి మనకి 4 ఇంచులు, చిన్నపిల్లలకైతే 4 ఇంచులు, పెద్దవాళ్ళకైతే 6 ఇంచులు. ఇది గుర్తు పెట్టేసుకోండి, ఓకేనా. ఇలాగ డబ్బా షేప్ అయితే మనం మార్చేసేసుకోవాలన్నమాట, ఓకేనా. మార్చేసేసుకున్న తర్వాత ఇలాగ రౌండ్గా సంకరణ అనేది మనం డ్రా చేసేసుకోవాలి షేప్ వచ్చేసి, ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు కొంచెం పిల్లలు మందంగా ఉన్నారనుకోండి 8 ఇంచులు పెట్టేసుకోండి. నేనైతే చెస్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తగ్గించి 7.5 ఇంచులు అయితే పెడుతున్నాను, ఓకేనా. నడుము వచ్చేసి 7 ఇంచులు, పైన చెస్ట్ 7.5 పెట్టేసాము కదా, నడుము వచ్చేసి 7 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాను అంతే. ఈ విధంగా మీరు కూడా సేమ్ ఇదే విధంగా 8 ఇంచులు పెట్టేస్తే 7.5 పెట్టేసుకోండి, లేదంటే
నడుము దగ్గర 7 ఇంచెస్ పెట్టేసుకోండి, చెస్ట్ దగ్గర 8 ఇంచెస్ పెట్టేసుకోండి.
కొన్ని అది మీ ఇష్టం, అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా బాడీ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకున్న తర్వాత నెక్ పొడవు వచ్చేసి మనం 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి, చాలు సరిపోతుంది 2.5 ఇంచులు. ఇక్కడ కింది వైపు వెడల్పు వచ్చేసి నెక్ దగ్గర 2 ఇంచులు, పైన 2 ఇంచులు తీసేసుకున్నాం కదా, కింది వైపు కూడా 2 ఇంచులు తీసేసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా డ్రా చేసుకోవాలి నెక్, ఓకేనా. Back part front part round పెడుతున్నాం కాబట్టి ఒకటేసారి అయితే కట్ చేస్తున్నాను. మీరు వేరే వేరే నెక్కులు పెట్టాలనుకుంటే ఒక పార్ట్ తీసే ఒక్కొక్క పార్ట్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నెక్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము సంక రౌండ్ కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. మనం ఒక్కసారి నేర్చేసుకుంటే మనం ఎలాంటి ఫ్రాక్స్ అయినా కుట్టవచ్చు అనమాట, మెజర్మెంట్స్ తెలిస్తే, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ బాడీ షేప్ని మనము కట్ చేసేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా. ఇప్పుడు కట్ చేసాం కదా, ఇప్పుడు ఒక పార్ట్ అనేది తీసేయాలి ఇలాగా.
ఒక పార్ట్ తీసేసిన తర్వాత ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ ఓపెన్ పెట్టేస్తున్నాను. చిన్న చిన్న నెక్ అయితే కట్ చేసాము కదా ఫ్రాక్ కాబట్టి ఈ విధంగా ఒక 2 ఇంచుల దగ్గర మార్చేసుకొని ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రాక్ మనకి అది తుడవడానికి విప్పడానికి అయితే ఈజీగా ఉండడానికి, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ వేరే వీడియో అయితే కట్ చేసాను అనమాట. నెక్స్ట్ వీడియో అంబ్రెల్లా హ్యాండ్స్ అనమాట. ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియో వస్తుంది, కంపల్సరీ అయితే చూడండి, ఓకేనా. ఈ విధంగా 4 అంటే 2 2 వచ్చాయి అనమాట. ఒక్కొక్క సైడ్ 2 2 హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట, ఓకేనా. ఇప్పుడు కింది పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. కింది పార్ట్ అయితే మనకు సపరేట్ మీటర్ క్లాత్ అయితే కావాలన్నమాట, ఓకేనా. హాఫ్ మీటర్ క్లాత్లో అయితే మనకి బాడీ పార్ట్ రెడీ అవుతుంది, హ్యాండ్ కూడా రెడీ అవుతుంది అనమాట. టోటల్గా వచ్చేసి మనకి 1.5 మీటర్ అయితే కావాలి, ఓకేనా. ఇలా క్రాస్కి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, తర్వాత మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేస్తే 4 లేయర్ వచ్చే విధంగా మనకి ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. కరెక్ట్ అయితే ఇలాగా త్రిభుజాకారం వచ్చే విధంగా మనము ఫోల్డింగ్ చేసుకున్నాము కదా, చూసారు కదా. ఇలాగా 4 లేయర్ వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే ఉండాలి. ఇప్పుడు టేప్ తీసేసుకొని మనము నడుములో 4 భాగాలు ఉంటుంది కదా, ఫస్ట్ ఇట్లా కొలుచుకోవాలి. కొలుచుకొని మార్చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మార్చేసుకున్న తర్వాత మనము ఇలా టేప్ ఇక్కడ కోన షేప్ ఉంది కదా, అది త్రిభుజాకార షేప్ అక్కడ నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది అనేసి, ఓకేనా. నాకైతే ఇక్కడ 7 ఇంచులు అయితే వచ్చిందనమాట, ఓకేనా. ఇలా మార్చేసుకుంటూ ఇలాగా ఇటు సైడ్ కూడా మార్చేసుకోవాలి. అది ఎందుకు మార్చేసుకోవాలంటే మనము ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చే విధంగా మనము ఇలాగా మార్చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇలాగా మార్చేసుకోవాలి కరెక్ట్గా ఆ డాట్స్ మొత్తం కలిపేసుకుంటూ, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ టేప్ చేసుకొని వచ్చిందా లేదా కరెక్ట్గా 7 ఇంచులు అనేసి మనం మార్చేసుకోవాలన్నమాట. 7 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ విధంగా మార్చేసుకోండి. మీరు ఇక్కడ నడుము దగ్గర కట్ చేస్తారు కదా అంబ్రెల్లా, ఎప్పుడైనా కానీ కరెక్ట్గా 4 భాగాలు 7 ఇంచులు అయితే కట్ చేయకండి, 6.5 ఇంచులు అయితే కట్ చేయండి, సరిపోతుంది, ఓకేనా. కొంచెం ఎక్కువ వస్తుంది మనం కుడుతున్నప్పుడు, ఓకేనా. ఇప్పుడు కింది వైపులో పొడవు వచ్చేసి 9 ఇంచులు అయితే పెడుతున్నాను. మేము ఎక్కడి నుంచి అయితే మార్చేసేసామో అక్కడి నుంచి ఇలాగా అక్కడ నుంచి పెట్టేసుకొని ఇలాగా 19 ఇంచుల దగ్గర ఇలాగా మార్చేసుకోవాలి.
ఇటు సైడ్ మార్చేసాం కదా, మళ్ళీ ఇక్కడ జరుపుతూ జరుపుతూనే మనము మార్చేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి కటింగ్ స్టిచ్చింగ్. ఓకేనా? ఈజీ మెథడ్లో అయితే ఉంటుంది అనమాట. కటింగ్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అర్థమయ్యేలాగైతే నేను చెప్తాను. ఈ విధంగా మార్చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకునేలా మార్చేసుకోవాలన్నమాట. మనం ఇలా ఏ విధంగా అయితే మార్చేసామో అక్కడక్కడ అలా డాట్స్ని కలుపుకుంటూ మనము లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు సీజర్ తీసేసుకొని మనము కట్టేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే లైన్ డ్రా చేసామో ఆ విధంగా ఇప్పుడు పై వైపు నడుము దగ్గర కట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్టేసాం కదా. ఇప్పుడు పైన పార్ట్ మనకు అవసరం లేదు, కింది పార్ట్ ఉంది కదా. ఫస్ట్ మనం ఇక్కడ జాయింట్ ఉంది, ఆ జాయింట్ని ఓపెన్ చేసేసుకోవాలి ఫస్ట్. కింది పార్ట్ గురించి తర్వాత చెప్తాను. జాయింట్ ఉంది కదా, జాయింట్ని మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఆ జాయింట్ ఓపెన్ చేసేసుకుంటే మనకి రెండు పార్ట్స్గా డివైడ్ అవుతాయి అనమాట. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనమాట మనకి. ఓకేనా? చూసారు కదా. ఇప్పుడు ఈ కింది పార్ట్ ఉంది కదా, కింది పార్ట్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. కింది ఓపెన్ చేసుకొని మనము ఇంకా స్ట్రైట్గా ఉంది కదా క్లాత్, ఎటు సైడ్ మనకి తక్కువ పడుతుంది ఎటు సైడ్ ఎక్కువ పడుతుంది అనేసి పెట్టి చూసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని ఇలాగ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే మనకి తక్కువ ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ కవర్ అయిపోతుంది అనమాట మనకి. ఓకేనా? ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కటింగ్ అయితే నేర్చేసుకున్నాను కదా, కటింగ్ ఏ విధంగా చేయాలో ఎంత పెట్టేయాలో అనేసి నేర్చేసుకున్నాను కదా. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళేద్దాం. ఫస్ట్ అయితే మనము క్లాత్ ఒకసారి కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, మరుసటి రోజు అయితే కుడుతుంటాము. ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని మనం చూసేసుకోవాలి ఎటు సైడ్ మనకి జాయింట్ ఉందనేసి. ఇలా అయితే ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? అర్థమైంది కదా మీకు. ఇలాగా మనం ఎటు సైడ్ ఎక్కువ ఉంది ఎటు సైడ్ తక్కువ ఉంది చూసేసుకొని మనము జాయింట్ పీస్ని ఈ విధంగా వేసేసుకోవాలి. అంటే జాయింట్ చేసేసాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా పెట్టేసుకోవాలన్నమాట మనం జాయింట్ వేసే క్లాత్. ఓకేనా? ఇప్పుడు రెండింటిని కరెక్ట్ పెట్టేసుకొని ఇలాగా పెట్టేసుకొని రఫ్ చేయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా అయితే కుడుతూ రావాలి. చిన్న కుట్టు పెట్టేసుకోండి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసేయండి ఖర్చు కోసం. ఓకేనా? వదిలేసి కుడుతూ రావాలి ఈ విధంగా, వీడియో చూపిస్తుంది కదా ఈ విధంగా. ఓకేనా?
ఇలా లాస్ట్లో ఇప్పుడు థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనము ఇప్పుడు పై కుట్టు అనేది వేయాలి. పై కుట్టు వేసినప్పుడు జాయింట్ చేసిన క్లాత్ ఉంది, ఆ క్లాత్ కింది వచ్చే విధంగా ఇలాగా పెట్టేసుకొని మనము కుడుతూ రావాలి. కింది వైపే ఉండాలి క్లాత్, బాగుంటుంది. పై కుట్టు వేయకుండా మనం అలాగే వేసుకున్నాం అనుకోండి డ్రెస్సు అది లేసినట్టు ఉంటుంది అనమాట. పై కుట్టు ఉంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, ఓకేనా. లాస్ట్లో ఇప్పుడు థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో పార్ట్కి కూడా మనము జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలాగా ఉంది కదా, జాయింట్ చేసిన పార్ట్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి మనము నీట్గా. ఇలాగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాం కదా మనము. సేమ్ ఇదే విధంగా ఇంకో పార్ట్ తీసేసుకొని మనము సీదా మీదనే మనం ఉల్టాలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక పార్ట్ ఉల్టా ఫోల్డింగ్ చేసుకొని ఇంకో పార్ట్ సీదా ఫోల్డింగ్ చేసుకొని అలా ఫోల్డింగ్ చేసుకొని వేసుకుంటే మనకు కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎటువైపు ఎక్కువ తక్కువ ఉంది అనేసి చూసేసుకొని మనము ఇలాగా కట్ చేసుకోవాలి. ఎట్లా ఉంది షేప్ సేమ్ యాజ్ it is ఇలా కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు బాడీ పార్ట్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళేద్దాం, ఓకేనా. ఇప్పుడు బాడీ పార్ట్ తీసేసుకొని మనం బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ దీనికైతే లైనింగ్ అయితే వేయడం లేదు. బ్యాక్ పార్ట్ అదే బాడీ పార్ట్కి కింది పార్ట్ రెండు పార్ట్కి అయితే ఫస్ట్ మనం ఇలాగా తిప్పేసుకోవాలి. క్లాత్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. సీదా మీద పెట్టేసుకోండి, ఓకేనా. వీడియో చూపించింది కదా, అలా సీదా మీద పెట్టేసుకోవాలి. కింద కింద ఉండాలి ఆ పార్ట్, మనం తిప్పేసే పార్ట్. పైన బాడీ పార్ట్ పెట్టేసుకోవాలి. వీడియో చూపించిన విధంగా పెట్టేసుకొని దగ్గర పెట్టేసుకోండి కుడుతున్నప్పుడు, ఓకేనా. దూరం దూరం పెట్టకండి. ఇలాగా వి షేప్ వచ్చే విధంగా ఇలాగా వి షేప్ లాగా కుట్టాలన్నమాట. ఇలాగా ఇలాగా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇలాగా అలా వి షేప్ దగ్గర మనం కోన దగ్గర సూది కిందికి అనేసుకుంది కంటేనే కోనలాగా వచ్చేస్తుంది అనమాట. మనకి ముళ్ళ అనేది పడుతుంది. ఇలాగ కాట్ వేసుకోవాలి, కట్ చేసుకోవాలి. మూల దగ్గర కూడా కాట్ పెట్టేసుకోవాలన్నమాట, ఓకేనా. కాట్ పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వీళ్ళు చూపిస్తున్నాం కదా, ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. మీరు లైనింగ్ వేసేస్తే అవసరం లేదు, లైనింగ్ వేసేస్తే ఆటోమేటిక్గా దాంట్లో లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, ఓకేనా. ఇలాగ తిప్పేసిన తర్వాత లైనింగ్ వేసినా కూడా ఇలాగే తిప్పేసుకోవాలి, అంతే. దానికి బాడీ మొత్తం లైనింగ్ వస్తుంది, దీనికి లైనింగ్ రాదు, ఓన్లీ అక్కడ వరకు ఒకటే పీస్ అయితే వస్తుంది అనమాట మనకి, ఓకేనా. ఇలా కూడా పెట్టేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా కట్ చేసి మనము జిప్పు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సేమ్ అదే విధంగా షేప్ ఎలా ఉందో అలానే మనం వి షేప్ లాగానే కుట్టండి వేసేయాలన్నమాట.
ఈ విధంగా, ఓకేనా. ఇప్పుడు థ్రెడ్ని కట్ చేసేయాలి. లోపల వైపు మనము ఇలాగ ఏమైనా దారాలు అవి లేస్తాయి అనుకుంటే లేయవులేండి, ఎక్కువ శాతం లేస్తాయి. కొంచెం పీస్ క్లాత్ ఉంది, ఆ క్లాత్ ఉంటే లేస్తాయి అనుకుంటే మనం పతలా క్లాత్ అయితే ఎక్కువ శాతం అయితే మనం లైనింగ్ అయితే వేస్తాము. ఇలాంటి క్లాతెస్కి అయితే లైనింగ్ వేయకుండా కూడా బాగుంటుంది. క్లాత్ మందంగా ఉంటుంది, కొంచెము క్రాప్ టైప్. ఇలాగ ఫోల్డింగ్ చేసేసి మనం ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని రౌండ్ కుట్టేస్తే సరిపోతుంది అంతే. కుడితే కుట్టవచ్చు, లేదంటే లేదు, ఏం కాదు. లోపల వైపు ఉండదు కదా, డబ్బా షేప్ వచ్చే విధంగా మనము కుట్టేస్తే సరిపోతుంది, ఓకేనా. ఈ విధంగా కుట్టేస్తాం కదా మనం. ఇప్పుడు మనం ఇలాగ క్లాత్, ఈ క్లాత్ తీసేసుకొని ఆపోజిట్ క్లాత్ అదే కింది పార్ట్ క్లాత్ తీసేసుకున్నాం కదా, ఉల్టా వైపు ఇలాగా సీదా పెట్టేసుకోవాలి. ఉల్టా వైపు ఇలాగా మనం ఉల్టా మీద సీదా పెట్టేసుకోవాలి క్లాత్. ఇది 1 ఇంచు కట్ చేసుకోండి సరిపోతుంది. ఇలాగా ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇలా కుడుతూ రావాలి. ఇక్కడ మనం ఫస్ట్ కుట్టాం కదా, ఆ పట్టీని ఇక్కడ పైకి కొంచెం జరిపి ఇలాగా కొంచెం ఫోల్డింగ్ కోసం కట్ చేసుకోవాలి పట్టి క్లాత్ మనం, ఓకేనా. ఇలాగా అలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనము ఇప్పుడు ఇలా రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేసి థ్రెడ్ని అయితే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత కాట్ పెట్టండి. కాట్ పెడితే మనకి ఈజీగా ఫోల్డింగ్ అనేది అవుతుంది. ఇది రెడీమేడ్ స్టైల్లో పైపింగ్ అనుకోవచ్చు, లేదంటే పట్టి. రెడీమేడ్ స్టైల్లో పట్టి చూడండి, పైపింగ్ కాదు. రెడీమేడ్ స్టైల్లో పైపింగ్ కాదు, పట్టి. రెడీమేడ్ స్టైల్లో పైపింగ్ ఏ విధంగా అంటే ఇది ఈ విధంగా అయితే వేస్తారనమాట. చాలా ఈజీ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేయాలి. మనం లోపల వైపు అదే ఉల్టా వైపు కుట్టాం కదా, ఆ పట్టీలు పైకి వచ్చే విధంగా మొత్తం ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసేసుకొని ఇలాగా కుట్టు అనేది కుడుతూ రావాలి. మనకి కొంచెం వంకరగా తిరిగినట్టు ఉంటుంది, కానీ డ్రెస్ మొత్తం కుట్టిన తర్వాత వేసుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. మనకి లుక్ బాగా వస్తుంది. ఇటువైపు కూడా ఇంకో కుట్టు అనేది వేయాలి. ఇంకో కుట్టు వేసే మనకి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, ఓకేనా. లేకుండా ఉంటుంది అనమాట మనకి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. థ్రెడ్ని అయితే కట్టేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇటు సైడ్ వేసేసాం కదా, అటు సైడ్ కూడా వేసేసేయాలన్నమాట, ఓకేనా. ఇలా వేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ క్లాత్ తీసేసుకోవాలి. ఈ క్లాత్ ఎందుకంటే మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ అయితే కూర ఉంది, మనకైతే కూర ఉంది కాబట్టి నేను డైరెక్ట్ అయితే వేస్తున్నాను కూడా. ఇటు సైడ్ ఒకటి ఓపెన్ లేకుండా ఇలా జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకోసం అంటే మనకి ఉక్స్ కోసం అనమాట. ఉక్సు కాజాకి, ఓకేనా. ఉక్స్ అయితే ఇటు సైడ్ వస్తుంది, ఇది కాజా కోసము. ఒక ఉక్కు ఒక కాజా చేసేస్తే సరిపోతుంది అనమాట, ఓకేనా. ఈ విధంగా ఫోల్డింగ్ అనేది ఇటువైపు వచ్చే విధంగా మనకి పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా ఇలా రఫ్ చేసేసి సేమ్ యాజ్ ఇది ఎలా ఉందో షేప్ అలానే మనం కుట్టాలన్నమాట. ఇటు సైడ్ కొంచెం పైకి వచ్చే విధంగా ఇలా రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసేస్తేనే మనకు కరెక్ట్ కూర్చుంటుంది, ఓకేనా. ఇప్పుడు దారాన్ని తీసేసి కట్ చేయాలి దారాన్ని ఇలాగా. బ్యాక్ పార్ట్కి కాచపట్టి వేసేసాం కదా మనం, కాచా కోసం ఉక్కు కోసం. ఇప్పుడు మనం ఈ విధంగా డాట్స్ అయితే వేయాలి. డాట్స్ వేస్తే కొంచెం బాగుంటుంది చిన్నపిల్లలకి. ఆ డాట్స్ కూడా ఒక సన్నగా వేయాలి, వేసామో వేసి లేనట్టు అలానే ఉండాలి. పొడవు ఇలాగా పావు ఇంచు అవసరం లేదు, 1 ఇంచు అవసరం లేదు. చిన్న ఒక కుట్టు వేయాలంటే వేయాలి. క్రాస్ వేసేసాను ఇలాగా. ఇటు సైడ్ కూడా సేమ్ యాజ్ it is ఇలాగా వేసేసేయాలి, సన్నగా వేయాలన్నమాట ఇలాగా, ఓకేనా. ఈ విధంగా అయితే వేసేసేయాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ ఇదే విధంగా మనము పట్టి అనేది వేసేసేయాలన్నమాట, ఓకేనా. పట్టి ఇలా వేసేసిన తర్వాత డాట్స్ కూడా వేసిన తర్వాత ఇలాగా జాయిన్ చేసుకోవాలి. షోల్డరు ఫస్ట్ రఫ్ చేసేసేయాలి. ఇలాగా రఫ్ చేసేసి స్ట్రైట్గా అయితే కుట్టు అనేది కుడుతూ రావాలి. క్రాస్గా కుట్టకండి, కొందరు క్రాస్గా కూడా కుడుతూ ఉంటారు. ఇలాగా రఫ్ చేయండి. స్టార్టింగ్లో ఎవరైనా కుడతారండి, అలవాటు అయితే స్ట్రైట్గా అయితే కుడతారు అనమాట. షోల్డర్కి జాయిన్ చేసినప్పుడు 2 కుట్లు వేయండి. అది పెద్ద వాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా 2 కుట్లు వేస్తే మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది అనమాట. థ్రెడ్ని కట్ చేసిన తర్వాత బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా కుట్టాలు చూపిస్తుంది చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని 2 హ్యాండ్స్ ఇలా తీసేసుకోవాలి, ఓకేనా. తీసేసుకున్న తర్వాత కింది వైపు మనము కుట్టుకోవాలన్నమాట. నా దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ అయితే లేదు. మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉంటే జిగ్జాగ్ అయితే చేసుకోండి. జిగ్జాగ్ చేస్తే లుక్ అయితే బాగుంటుంది అనమాట, ఓకేనా. ఇలాగ 2 సార్లు ఫోల్డింగ్ చేసుకుంటూ కుడుతూ రావాలి, చిన్న కుట్టు చేసుకొని, ఓకేనా. ఉల్టా వైపు కుట్టండి, సీదా వైపు కుట్టారు మళ్ళీ. అంటే ఒకసారి మనం కూడా మర్చిపోతూ ఉంటాం కదా, అందుకే చెప్తున్నాను మీకు. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుడుతూ రావాలన్నమాట. జిగ్జాగ్ ఉంటే చేసేసుకోండి, జిగ్జాగ్ అయితే ఇంకా బాగుంటుంది లుక్ అయితే. ఈ అంబ్రెల్లా హ్యాండ్స్కి అయితే సూపర్ ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనము కుడుతూ రావాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు లాస్ట్లో అయితే మనము దారాన్ని అయితే కట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగిలిన 3 లేయర్ హ్యాండ్ క్లాత్ని మనము ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత ఇప్పుడు సెకండ్ లేయర్ క్లాత్ ఉంది కదా, ఈ లేయర్ అంటే 2 లేయర్ల క్లాత్ హ్యాండ్ లేయర్ని అంబ్రెల్లా కట్ చేసాం కదా అంబ్రెల్లా హ్యాండ్స్, ఇవి 2 హ్యాండ్స్ తీసేసుకొని ఇలాగా కరెక్ట్గా పట్టేసుకొని మనము ఇలాగా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు ఎందుకంటే చెప్తాను చూడండి. ఆ రెండు పార్ట్స్ జారిపోకుండా మనకి కరెక్ట్ మెథడ్లో ఉండడానికి అయితే ఇలాగ కుట్టుకోవాలన్నమాట. మనము ఇలా కుట్టిన తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా రెండు హ్యాండ్స్ కూడా అలాగే కుట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడు రెండింటిని ఇలాగా పట్టుకోవాలి, ఓకేనా. సరి సమానంగా పట్టుకున్న తర్వాత కుట్టు అనేది వేసేసేయండి, ఓకేనా. ఇలాగా రఫ్ చేయండి, ఓకేనా. ఇలా రఫ్ చేసేసుకుంటూ కుట్టు అనేది వేయాలి. లాస్ట్లో కూడా రఫ్ చేయండి, రెండు కుట్లు వేయండి ఇలాగా, ఓకేనా. ఈ విధంగా అయితే ఇంకో హ్యాండ్ని కూడా సేమ్ ఇదే విధంగా మనము కుట్టి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగైతే ఉంటుంది. ఇంకా మనము జిగ్జాగ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట, మనకి లుక్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఇంకా, ఓకేనా. ఒక హ్యాండ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇంకో హ్యాండ్ని మనము ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ కుట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం బాడీ పార్ట్ తీసేసుకొని ఫస్ట్ ఇప్పుడు కింది పార్ట్ తీసేసుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. మీరు కట్ చేస్తున్నప్పుడు నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి కట్ చేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఇది సాగుతుంది అనమాట క్లాత్ నడుము దగ్గర వచ్చేసి, ఓకేనా. మనం లాగకూడదు కూడా. ఇప్పుడు బాడీ పార్ట్కి మనం జాయిన్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా కానీ మెల్లగా పట్టుకొని ఇలాగా నెమ్మదిగా పట్టుకొని ఇలా కుడుతూ రావాలి. కొంచెం గట్టిగా లాగామనుకోండి నడుము అనేది సాగుతుంది అనమాట, బాడీ పార్ట్ చిన్నగా అయిపోతుంది, ఓకేనా. అందుకే సాగకుండా మనము నెమ్మదిగా పట్టుకొని ఈ విధంగా కుట్టు అనేది వేయాలి. రెండు కుట్లు వేయండి, ఓకేనా. సో ఇలా కుట్టిన తర్వాత ఇంకో పార్ట్ కూడా మనము ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఏ విధంగా సైడ్ కుట్లు అనేది వేయాలి. ఫస్ట్ మనము అంబ్రెల్లా హ్యాండ్ జాయిన్ చేసే కంటే సైడ్ కుట్లు అనేది ఫస్ట్ వేయాలి, ఓకేనా. మరి టైట్గా వేయకండి సైడ్ కుట్లు, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా లూజ్ ఉండే విధంగా అయితే కుట్లు వేయండి, ఇటు సైడ్ అటు సైడ్, ఓకేనా. ఇప్పుడు నాడ తీసేసుకొని ఇప్పుడు కొంచెం జరిపాం కదా కుట్టు, ఇక్కడ బాడీ పార్ట్ కింది పార్ట్ రెండింటి మధ్యలో వచ్చే విధంగా నాడ అనేది పెట్టేసుకోవాలి. ఈ నాడ తిప్పేసుకోవాలి మనం, ఓకేనా. తిప్పేసుకొని ఈ విధంగా కుడుతున్నప్పుడు సైడ్ కుట్లు వేస్తున్నప్పుడు ఇలా పెట్టేసుకొని సైడ్కి ఇలా కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలన్నమాట ఈ విధంగా, ఓకేనా. ఖర్చుకైతే వదిలే కుట్టు అనేది వేయండి, మరీ దగ్గరికి వేయకండి, వదలండి క్లాత్ కొంచెం. ఇప్పుడు లాస్ట్ అయితే థ్రెడ్ని ఇక్కడ చేసుకోవాలి. ఒక కుట్టు వేసేసాం కదా, ఇప్పుడు రెండో కుట్టు వేసేసుకోవాలి. మీరు రెండో కుట్టు వేస్తున్నప్పుడు బాడీ దగ్గర అయితే రెండో కుట్టు వేయండి. ఇప్పుడు కిందికి చివరిలో వచ్చినప్పుడు అదే కుట్టు మనం ఫస్ట్ కుట్టు వేసినప్పుడు అదే కుట్టు వేసేసేయాలి. రెండో సైడ్ కూడా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా అయితే చూపిస్తున్నాం కదా, ఇలాగైతే సీదా పెట్టేసుకోవాలి ఫ్రాక్, ఓకేనా. అంబ్రెల్లా ఫ్రాక్ ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్ తీసేసుకోవాలి, అంబ్రెల్లా హ్యాండ్స్ ఈ విధంగా, ఓకేనా. ఇలా తీసేసుకొని సెంటర్ ఎక్కడ ఉంది చూసుకోవాలి. ఇలా హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ సెంటర్లో ఇలా పట్టుకుని షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక రెండింటిని కరెక్ట్ పెట్టేసుకోవాలి. షోల్డర్ జాయింట్ అదేవిధంగా హ్యాండ్ సెంటర్ అనమాట, సీదా సీదా పెట్టేసేయాలన్నమాట, ఓకేనా. సీదా సీదా ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనము ఇలాగా కుడుతూ రావాలి, ఓకేనా. ఇలాగా ఇక్కడ సైడ్ జాయింట్ ఉంది చూసారు కదా, ఇక్కడ సైడ్ జాయింట్ బాడీ జాయింట్ ఉంది కదా, హ్యాండ్స్ జాయింట్, ఓకేనా. రెండు కరెక్ట్ వచ్చే విధంగా కుడుతూ రావాలి, అదే కరెక్ట్ రావాలి మనకి. అలా కరెక్ట్ వస్తేనే కరెక్ట్ వచ్చినట్టు, ఓకేనా. మనం కరెక్ట్ కట్ చేసినట్టు కరెక్ట్ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు ఇటు సైడ్ కుట్టుని ఇటు ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ వరకు మనం కుట్టుని తీసేసి కట్ చేయాలన్నమాట, ఓకేనా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ సగం ఉంది కదా, ఇటు సైడ్ మనము బాడీ పార్ట్ సైడ్ నుంచి కుట్టుకుంటూ రావాలి. మనం హ్యాండ్ సైడ్ నుంచి కుట్టుకుంటూ వస్తే ముడతలాగా పడుతుంది అనమాట, మనకి క్లాత్ అనేది పట్టుకుంటుంది. ఇటు అయితే కరెక్ట్ వస్తుంది మనకి, కుట్టడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు రెండో కుట్టు కూడా అలాగే కలిపేసి ఆ కుట్టులోనే ఇలా కుడుతూ రావాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఆ దారాన్ని అయితే కట్ చేసేయాలి, ఓకేనా. ఇప్పుడు సీదా చేసి చూపిస్తాను చూడండి, హ్యాండ్ ఏ విధంగా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే ఇప్పుడు ఎలా కుట్టానో అలానే కుట్టేసుకోవాలన్నమాట రెండో హ్యాండ్ని కూడా, ఓకేనా. ఇప్పుడు చూపిస్తే చూడండి, రెండు హ్యాండ్ కుట్టిన తర్వాత చూసారు కదా, ఇలా అయితే ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు కింది వైపు మనం 2 సార్లు ఫోల్డింగ్ అనేది చేసేసుకొని పట్టి అనేది కుట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇలాగా మీకు ఎక్కువ ఇది అంబ్రెల్లా ఫ్రాక్ కదా, కింది వైపు ఎక్కువ రౌండ్ ఉంటుంది. ఇది చిన్నపిల్లల ఫ్రాక్ కాబట్టి కొంచెం చిన్నగా ఉంటుంది ఘేరా అనేది. అదే పెద్దవాళ్ళకైతే 4 మీటర్స్ 3 మీటర్స్ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము కుట్టాలంటే చాలా టైం పడుతుంది. జిగ్జాగ్ మీ దగ్గర జిగ్జాగ్ లేకపోయినా కూడా వేరే వాళ్ళతో చేపించుకోండి అనేసి చెప్పండి, లేదంటే అంత తలకాయ మీద పడుతుంది, మనకంతా తలకాయ వస్తుంది అనమాట. అది రౌండ్ కుట్టాలంటే చాలా టైం పడుతుంది, కాకపోతే డబ్బులు కూడా ఇవ్వరనమాట మనకి సరిగ్గా, ఓకేనా. టైం చాలా పడుతుంది అనమాట. లాస్ట్లో అయితే ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని లాస్ట్లో ఆ కుట్టు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో ఆ కుట్టు లోపలికి ఆ కుట్టు మీదనే ఇలా కుట్టు కలిపేసి రఫ్ చేసేసేయాలన్నమాట. రఫ్ చేసేసి థ్రెడ్ని అయితే కట్ చేసేయాలి. చూసారు కదా, 4 years baby girl umbrella frock is ready, ఓకేనా. మీకు కటింగ్ స్టిచ్చింగ్ అర్థమైంది అనుకున్నా కమెంట్లో కమెంట్ చేయండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ పాటు తప్పకుండా షేర్ చేయండి. Like and share, subscribe my channel. Thanks for watching.